చందమామ కథలు పిల్లలకు పెద్దలకు విజ్ఞాన వినోదాల్ని అందించే కథలు చందమామ కథలు. Please like, watch, share and subscribe Chaganti Malathi Telugu. Notifications కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఈనాటి కథ అప్పు ఇవ్వనివాడు. శివపురానికి కొత్తగా వచ్చాడు ఆనందుడు. ఆ ఊళ్ళో 4 ఎకరాల పొలం కొన్నాడతను. 10 పాడి ఆవులు కూడా కొన్నాడు. వ్యవసాయం, పాల వ్యాపారం రెండూ చేసుకుంటూ ఆ ఊళ్ళో సుఖంగా రోజులు వెళ్ళబోచవచ్చునని ఆయన అనుకున్నాడు. ఊళ్ళోకి వచ్చిన వేళ విశేషం ఏమిటో తెలియదు కానీ అనుకోకుండా ఆయన కూతురుకు చక్కటి సంబంధం కుదిరింది. వెంటనే ముహూర్తం పెట్టి పెళ్లి జరిపించమని మగపెళ్లివారన్నారు. ఒక ఏడాది తర్వాతైతే ఆ అమ్మాయి పెళ్లికి డబ్బుకు తడుముకునేవాణ్ణి కాదు. ఇప్పటికిప్పుడు పెళ్ళంటే మన దగ్గరున్న డబ్బు చాలదు. కనీసం 200 వరహాలైనా అప్పు చేయాలి. ఊరేమో కొత్తదాయే, మనకు అప్పెవరిస్తారు అని ఆనందుడు తన భార్య అయినటువంటి రాజేశ్వరి దగ్గర దిగులు పడ్డాడు. రాజేశ్వరి చుట్టుపక్కల వారిని విచారించింది. ఈ ఊళ్ళో ఇద్దరు వడ్డీ వ్యాపారులున్నారండి. ఒక ఆయన పొలమయ్య, ఆయన పొలం తాకట్టు పెట్టుకుని అప్పిస్తాడట. ఇంకొకరు బంగారయ్య, ఆయన బంగారం తాకట్టు పెట్టుకుని అప్పిస్తాడట అని భర్తకు చెప్పింది భార్య. 200 వరహాలు చిన్న మొత్తం కాబట్టి మాట మీద నమ్మకం మీద స్నేహభావంతో అప్పిచ్చేవాళ్లుంటే బాగుండని ఆయన అనుకున్నాడు. కొత్తగా కొన్న పొలం తాకట్టు పెట్టడం అతనికిష్టం లేదు. ఆడవాళ్ళ నగలు ధరించేది పెళ్లి వంటి వేడుకల్లోనే కాబట్టి బంగారం తాకట్టు పెట్టడం ఎలాగూ కుదరదు. ఏ తాకట్టు లేకుండా వడ్డీ ఎంత అడిగినా ఇవ్వటానికి కూడా ఆనందుడు సిద్ధంగా ఉన్నాడు. ఆనందుని సమస్య విని పొరుగింటి వీరయ్య, ఈ ఊళ్ళో తాకట్టు లేకుండా అప్పిచ్చేవాళ్లే లేరు. అయితే పొరుగుళ్ళో మాత్రం ధనయ్య అనేటువంటి ఆయన మొక్కు మొహం తెలియని వాళ్లకు కూడా అప్పిస్తూ ఉంటాడు. నీకు 200 వరహాలు కావాలంటే 6 నెలల తర్వాత 400 వరహాలు ఇచ్చుకోవాలి. ఇది నియమం. అంటే నువ్వు తీసుకున్న దానికి రెండింతలు కలిపి ఇవ్వాలన్నమాట. నీకిష్టమైతే వెళ్ళి ఆయన కలుసుకోవచ్చు అని సలహా ఇచ్చాడు. ఏం చేయాలా అని ఆనందుడు ఆలోచిస్తుండగా అతడికి ఒక 30 సంవత్సరాల యువకుడు అక్కడికి రావడం కనిపించింది. తెల్లటి మల్లెపువ్వులాంటి బట్టలు ధరించాడతను. బంగారు ఛాయలో మిలమిల మెరిసిపోతున్నాడు. అతడు వీరయ్యను పలకరించి, ఏమిటి వీరయ్య గారు, ఏమిటి వీరయ్య గారు, వారం రోజుల్లో ఇస్తానని తీసుకున్న 100 వరహాలు 2 నెలలైనా ఇంకా తీర్చలేదా? అందుకేనా నాకు కనపడకుండా మొహం చాటేస్తూ ఉన్నారు? నేనేమైనా మిమ్మల్ని నిలదీశానా ఏమిటి? మా ఇంటికి మామూలుగా వస్తూ పోతుండండి అని వెళ్ళిపోయాడు. అతనెవరు అని అడిగాడు ఆనందుడు కుతూహలంగా. అతడి పేరు మల్లినాథుడు. మనిషి చాలా మంచివాడు, గొప్ప ఆస్తిపరుడు కూడా. అవసరంలో ఉన్నవారికి ఎంతైనా ఇచ్చి ఆదుకునే ఉపకార గుణం ఉంది అతడికి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇచ్చిన డబ్బుకు వడ్డీ అడగడు అంటూ వీరయ్య ఆ యువకుడు గురించి చెప్పాడు. అయ్యో, నాకతన్ని పరిచయం చేయాల్సింది అన్నాడు ఆనందుడు వెంటనే.
వీరయ్య కాస్త సంకోచిస్తూ, చేసేవాణ్ణి, కాని మల్లినాథుడు అదో తరహా మనిషి. మాయామరియం తెలీదు. మనసులో ఏముంటే ఆ మాట పైకి అనేస్తాడు. పాతవాళ్లం ఏదో సర్దుకుపోతూ ఉంటాం. కాని కొత్త వాళ్లకు కాస్త ఇబ్బందే. అతని ప్రవర్తన వింతగా ఉంటుంది అన్నాడు. అతడు అందరికీ అప్పివుడు కూడా. అయితే ఇచ్చినా ఇవ్వకపోయినా అతనిదే ఇబ్బందే. బాగా తెలిసిన వాళ్ళం కూడా అతని వద్ద అప్పు తీసుకోవాలంటే సంకోచిస్తూ ఉంటాను తెలుసా అన్నాడు బాధగా. అప్పిస్తే అన్నమాట ప్రకారం బాకీ తీరుస్తాను కాబట్టి ఏ ఇబ్బంది ఉండదు నా వ్యవహారంలో. అప్పు ఇవ్వకపోతే ఇబ్బంది ఏముంటుంది అన్నాడు ఆనందంగా. అది అనుభవిస్తే తప్ప అర్థం కాదులే మిత్రమా, చెబితే ఏం తెలుస్తుంది అని తప్పుకున్నాడు వీరయ్య తెలివిగా. ఆనందుడికి వీరయ్య మాటల్లో నమ్మకం కుదరలేదు. ఆయన మల్లినాథుణ్ణి సాయం కోరాలని నిర్ణయించుకుని ఆ సాయంత్రం అతనింటికి వెళ్ళాడు. ఆ సమయానికి మల్లినాథుడు తండ్రి ఇంటి అరుగు మీద కూర్చుని దేనికో గొడవ పడుతున్నాడు. మీరు ఆవును కొనమని మరీ మరీ చెప్పారు. అది నేను సలహా అడిగితేనే చెప్పారు. మీరు నా ఇష్ట ప్రకారమే చేయమని చెప్పినా నేను మీ ఇష్ట ప్రకారమే చేస్తానని మాటిచ్చాను కదా అంటున్నాడు మల్లినాథుడు. అంతా జరిగాక నేను గేదెనే కొన్నాను, నా నిర్ణయం సరైనదేనని ఇప్పటికీ నా నమ్మకం. కానీ మీ మనస్సు కష్టపెట్టినందుకు చాలా బాధగా ఉందండి. ఎంత సర్ది పెట్టుకుంటూ మారిపోదామనుకున్నా నా బాధ తగ్గడం లేదు అంటున్నాడు మల్లినాథుడు. నాయనా, అడిగాను సలహా ఇచ్చాను. నాకు నీ వివేకం తెలియగదా. నీ మీద బాగా నమ్మకమే ఉంది. నువ్వేం చేసినా నాకు సంతోషమే. అనవసరంగా బాధపడకు అంటున్నాడు తండ్రి. ఇది విన్న ఆనందుడు మల్లినాథుడి మనసు చాలా సున్నితమైందని, ఇంత మంచివాడి గురించి వీరయ్య అలా ఎందుకు చెప్ప ఉంటాడా అని ఆలోచనలో పడ్డాడు. ఈలోగా మల్లినాథుడు ఆనందుని చూసి సంభాషణ ఆపి అతని కేసు ప్రశ్నార్థకంగా చూశాడు. ఆనందుడు తను తాను పరిచయం చేసుకున్నాడు. ఆ, మీ పేరు విన్నానండి. ఈరోజు ఉదయం మిమ్మల్ని వీరయ్య గారి పక్కన చూశాను కూడా. కొత్తవారిని నాకై నేనుగా పరిచయం చేసుకుని మాట్లాడడం నాకు చొరవలేదు. అప్పుడు పలకరించినందుకు ఏమీ అనుకోకండి అన్నాడు మల్లినాథుడు. ఆ, ఇందులో అనుకోవడానికి ఏముంది? నేను మీకులాంటి వాణ్ణే. ఏటొచ్చి అవసరం కొద్దీ నాకు నేనుగా మిమ్మల్ని పరిచయం చేసుకోవాల్సి వచ్చింది. ఆనందుడు తన అవసరం గురించి మల్లినాథుడికి వివరించి సాయం కోరాడు. మల్లినాథుడు వెంటనే, ఇంత వెంటనే చెబుతున్నందుకు ఏమీ అనుకోవద్దే. నేను బాగా ఆలోచించి కొన్ని నియమాలు పెట్టుకున్నాను. నా నియమం ప్రకారం కొత్త వారితో పరిచయం అప్పుతో ప్రారంభం కూడదు. ఇదే నేను పెట్టుకున్న నియమం. మీ అవసరం న్యాయమైందిగా కనపడుతోంది నాకు. ఒక పెళ్లికి సాయపడితే నాకు పుణ్యం కూడా వస్తుంది. అయినా మీకు సాయపడలేకపోతున్నందుకు నాకు చాలా బాధగా ఉందండి అన్నాడు. ఆనందుడు చిన్నబుచ్చుకుని తిరిగి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇల్లు చేరుకునేసరికి ఆయన అన్న వినోదుడు వచ్చాడు. ఆయన తమ్ముడిని చూస్తూనే, అమ్మాయి పెళ్లికి డబ్బు తక్కువైందిటగా, ఈ మధ్య నా పరిస్థితి బాగానే మెరుగైంది. ఆదాయం కూడా బాగా పెరిగింది. నీకు సాయంగా ఒక 1000 వరహాలిచ్చి వెళ్ళిపోదామని వచ్చాను. నీ దగ్గర డబ్బున్నప్పుడు తిరిగి ఇద్దులే అన్నాడు ప్రేమగా. తన సమస్య తీరిపోయినందుకు ఆనందుడు ఎంతో సంతోషించాడు. వెంటనే అన్నగారి పాదాలకు దండం పెట్టి గుడికి బయలుదేరాడు.
గుడి దగ్గర ఆయన మల్లినాథుడికి ఎదురై, మీరు దేవుడి దగ్గరికే వచ్చారా? అయినా ఎందుకు రారులేండి. నేను మీకు అప్పు ఇవ్వలేకపోయినందుకే ఎంతో బాధపడుతున్నాను. ఇవ్వనందుకు మీరెంత బాధపడుతున్నారో నేను అర్థం చేసుకోలేనా ఏమిటి? అందులోనూ దగ్గర డబ్బున్నా కూడా నియమానికి కట్టుబడి మీకివ్వనన్నాను. ఈ విషయం నన్ను చాలా బాధపెట్టింది. మనశ్శాంతి కోసం దేవుడి దగ్గరికి వచ్చాను. నా కారణంగా మీ అమ్మాయి పెళ్లి ఆగిపోతే ఆ బాధ నన్ను జీవితం అంతమంతా వెంటాడుతూనే ఉంటుంది అన్నాడు బాధగా. ఆ మాటలకు ఆనందుడు నొచ్చుకుంటూ, అనవసరంగా మీరు బాధపడకండి. ముక్కు మొహం తెలియని వాళ్ళను అప్పు అడగడం నా తప్పు. మీరు లేదంటే అది సహజంగా వచ్చే మాటే. నన్ను అప్పు అడగడం తప్పనుకుంటున్నారా ఏమిటి అంటే అన్నాడు మల్లినాథుడు. నా ప్రవర్తనకు మీ మనసు గాయపడ్డది. అందుకే మనశ్శాంతి కోసం దేవుడి దగ్గరికి వచ్చారు. అవునా అన్నాడు మల్లినాథుడు ఆనందంగా. అప్పుడు ఆనందుడు అతడికి తన అన్న డబ్బిచ్చినటువంటి విషయం చెప్తాడు. మంచి వాళ్ళకెప్పుడు మంచే జరుగుతుంది. మీరు కూడా మంచి వాళ్ళని మళ్ళీ ఇంకోసారి రుజువైంది అన్నాడు ఆనందంగా. కానీ నేనే ఒక మంచి మనిషికి సాయం చేయలేకపోయాను. ఇప్పుడు నా బాధ ఇంకా ఎక్కువైంది అన్నాడు మల్లినాథుడు. తాను మల్లినాథుడి ప్రవర్తనకి ఏమాత్రం బాధపడలేదని, పైగా ఇప్పుడు సంతోషంలో మునిగి తేలుతున్నానని అతన్ని నమ్మించడానికి ఆనందుడికి తల ప్రాణం తోక్కొచ్చింది. ఆ తర్వాత 2 రోజులకు మల్లినాథుడు ఆనందుడిని బట్టల దుకాణంలో కలవడం తటస్థించింది. పెళ్లి కోసం బట్టలు కొంటూ కనిపించాడు అతను. ఆనందుడు కాస్త ఖరీదు తక్కువైన బట్టలు కొంటున్నాడనిపించి, అడగ్గానే నేను మీకు సాయం పడి ఉంటే బట్టలకు మరి కాస్త ఎక్కువ ధర పెట్టి ఉండేవారు అన్నాడు బాధపడుతూ మల్లినాథుడు. ఈ విధంగా వాళ్ళిద్దరూ ఎప్పుడు కలిసినా కూడా మల్లినాథుడు తను అప్పు ఇవ్వలేదని పదే పదే బాధపడిపోతూ వాపోతూ ఉండేవాడు. ఆ తర్వాత ఆనందుడు మల్లినాథుడు కుటుంబాన్ని పెళ్లికి పిలిచాడు. నేను డబ్బుండి మీకు అప్పు ఇవ్వలేదు, అప్పు ఇవ్వకపోయినా మీరు నన్ను పిలిచారు అంటూ మళ్ళీ బాధపడ్డాడు మల్లినాథుడు. అక్కడ పెళ్లి జరుగుతున్నంతసేపు కూడా మల్లినాథుడు తను అప్పివ్వకపోవడాన్ని తలుచుకుని బాధపడ్డాడు. అతనికి ఊరట కలిగించడానికి ఆనందుడు పడ్డ శ్రమ మగపెళ్లి వారికి మర్యాద చేయడంలో కూడా అతను పొందలేదు. ఆ సమయంలో ఆనందుడి అన్న వినోదుడు హడావుడిగా బయటకొచ్చాడు. ఒరే ఆనంద్, పెళ్లికొడుకు అక్కా చెల్లెళ్లకు వాళ్ళ భర్తలకు లాంఛనాలు పట్టుబట్టలతో పాటు బంగారు ఉంగరాలు పెట్టడం వాళ్ళ ఆచారమట. నువ్వు ఒట్టి బట్టలు మాత్రమే పెట్టావని ఒకటే గొడవ పడుతున్నారు అన్నాడు. ఇప్పుడేం చేయాలో పాలుపోవటం లేదు. డబ్బు ఉన్నదంతా ఖర్చయిపోయింది అన్నాడు ఆనందుడు విచారంగా. వెంటనే మల్లినాథుడు, నేను మీరడిగినప్పుడే డబ్బు ఇచ్చి ఉంటే మీకిన్ని చిక్కులు వచ్చేవి కావు. నా నియమం కారణంగా సాయపడలేకపోయాను అంటూ బాధపడ్డం మొదలుపెట్టాడు. అప్పుడు వినోదుడు కల్పించుకుని, అప్పుతో పరిచయం కారాదని మీరు ఆ నియమం పెట్టుకుని అలా మాట్లాడారు. ఇప్పుడు మీరు మా తమ్ముడికి బాగా పరిచయమైన మిత్రులే కదా, కాబట్టి సందేహించడం ఎందుకు? 200 వరహాలైనా నిరభ్యంతరంగా ఇవ్వచ్చు. అది మీ నియమానికి ఏమీ అడ్డురాదు. పెళ్లిని ఘనంగా జరిపించి ఆనందించండి అన్నాడు విషయ పరిజ్ఞానంతో. హా, అలాగే. అవును నిజమే మీరన్నది. ఇప్పుడే వస్తానంటూ మల్లినాథుడు అక్కడి నుంచి చల్లగా జారుకున్నాడు. జరిగిన దానికి విస్తుపడి చూస్తున్న ఆనందుడితో వినోదుడు, ఒరేయ్, ఇప్పుడు నేనన్నదాంతో నీకు మల్లినాథుడి పీడ వదిలిపోయింది. ఇకపై అతడు నీ కేసు తిరిగి చూడాలనుకోడు అంటూ నవ్వడం ప్రారంభించాడు.
Please like, share and subscribe my channel Chaganti Malathi.